Hi, welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నామండి. ఇది థర్స్డే మార్నింగ్ vlog అండి. పిల్లల్ని స్కూల్కి పంపించి వచ్చిన తర్వాత నేను ఎటువంటి వర్క్స్ మధ్యాహ్నం వరకు చేసుకుంటానో అవన్నీ ఈరోజు vlogలో ఇంక్లూడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక హౌస్ వైఫ్స్కి పిల్లలకు స్కూల్కి పంపించి వచ్చిన తర్వాత ఎటువంటి వర్క్స్ చేసుకుంటారో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను మా పిల్లల్ని స్కూల్కు వెళ్ళి వదిలేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను టిఫిన్ చేశానండి. టిఫిన్ చేసిన వెంటనే బట్టలన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేశానండి. ఫస్ట్ మనము బట్టలను వాషింగ్ మిషన్లో వేస్తే దాని పని అది చేస్తుంది, మన పని మనం చేసుకోవచ్చండి. ఇంట్లో బట్టలు ఎక్కడంటే అక్కడ అడ్డం లేకుండా ఉంటాయండి. నేనైతే వాషింగ్ మిషన్ తెచ్చుకోకముందు టూ డేస్కు వన్స్ ఒకసారి నేను బట్టలు హ్యాండ్తోనే వాష్ చేసేదానండి. కానీ నాకు చాలా శ్రమ అయ్యేదండి. మా పిల్లల బట్టలు అనేవి చిన్నపిల్లలు కదండి, అందుకే బట్టలు అనేవి ఎక్కువగా పడతాయి. మా ఆయన బట్టలు కూడా ఎక్కువగా పడతాయి, నా బట్టలు కూడా డైలీ మేము స్నానం చేస్తాం కాబట్టి బట్టలు అనేవి చాలా ఎక్కువగా పడతాయండి. నేను ఆ బట్టలు పిండలేక నాకు చాలా బేజారు వచ్చేదండి. అందువల్ల నేను కంపల్సరీగా వాషింగ్ మిషన్ కొనాలని మా ఆయనతో పట్టుబట్టి వాషింగ్ మిషన్ అనేది తెప్పించుకున్నానండి. మా వాషింగ్ మిషన్ కాస్ట్ అనేది థర్టీ ఫైవ్ థౌజండ్ పడిందండి. L G front load washing machine అండి. దీని గురించి ఏమైనా డీటెయిల్స్ ఎలా యూస్ చేయాలో కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీగా నేను ఈ వాషింగ్ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకొక వీడియోలో. మా పిల్లలు చిన్న పిల్లలు కదండి, ఒక్క పని కూడా చేసేకి రాదు కాబట్టి ప్రతి ఒక్క పని నేనే చేసుకోవాలి. బెడ్షీట్లు కప్పుకున్న బెడ్షీట్లు కూడా అదే విధంగా పెట్టేసి వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు ఫోల్డ్ చేయాలండి. వాళ్ళను స్కూల్ దగ్గరికి వెళ్ళి వదిలి వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఫోల్డ్ చేయాలి చూడండి. నేనైతే పెళ్ళి కాకముందు ఒక్క పని కూడా చేసేదాన్ని కాదండి. మా అమ్మ కనీసము అన్నం వంచుపోమ్మ అని చెప్పినా కూడా వంచేదాన్ని కాదండి. నేను కేవలము స్కూల్కు వెళ్ళి వచ్చేదాన్ని, చదువుకునేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తే ఫుల్ రివర్స్ ఉందండి. అప్పుడు నేను ఏం పని చేయకుండా తప్పించుకునేదాన్ని. ఇప్పుడు చూస్తే నాకు ఎవరు కానీ హెల్ప్ చేసే వాళ్ళే లేరండి. ప్రతి ఒక్క పని నేనే చేసుకోవాలి. మధ్యాహ్నం లంచ్లోకి నేను రైస్ నానబెడుతున్నాను. దానికోసము నేను రైస్ను బాగా వాష్ చేసి టూ టైమ్స్ అనేది నానబెడతానండి. చేయడానికి టూ అవర్స్ అట్లా ముందే నేను రైస్ను నానబెడతాను. ఈ విధంగా రైస్ నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది, అలాగే పొడి పొడిగా ఉంటుందండి. ఈ విధంగా రైస్ నానబెట్టిన తర్వాత నేను నెక్స్ట్ పప్పు చేయడానికి కందిబ్యాలను కూడా నానబెడుతున్నానండి. మీరు కూడా ఒక టూ అవర్స్ వన్ అవర్ ముందు నానబెట్టుకొని చేయండి. నేనైతే ఈ విధంగానే వన్ అవర్ ముందు నానబెట్టుకొని చేస్తానండి. నెక్స్ట్ ఏమో ఈ విధంగా నానబెట్టాను కదండి, అవి నానుతూ ఉంటాయి. నెక్స్ట్ ఏమో కసువులు మొత్తము ఊడ్చేస్తున్నానండి. నేను ఊడుస్తున్న పరక అనేది డిమార్ట్లో తెచ్చానండి. డిమార్ట్కు వెళ్ళినప్పుడు ఇది ప్లాస్టిక్ దండి పరక, మామూలు పరక కాదు. దీంతో ఊడిస్తే కనుక చాలా బాగా క్లీన్ అవుతుందండి. మీరు కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కసువు మొత్తం ఊడ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏమో నేను ఎత్తేసి ఇప్పుడు అన్నం పప్పు చేయడం చేస్తానండి.
హాయ్ అండి, ఇంట్లో కసువులు అన్నీ దొబ్బేసానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడేమో నేను వంట చేయడానికి ఆకుకూరను ఒలుచుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. తెచ్చిన ఆకుకూర అనేది ఈ రోజుతో కంప్లీట్ అయిపోయిందండి. పప్పు చేసిన ప్రతిసారి మీరు ఆకుకూర వేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. దీని నుంచి మంచి ఫైబర్ అనేది వస్తుంది. ఆకుకూరల నుంచి మంచి విటమిన్ ఏ కూడా లభిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆకుకూరలను వేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్.
పప్పు నేను ఏ విధంగా చేస్తానంటే ఫస్ట్ కందిబ్యాళ్ళు, చింతపండు, పసుపు, ఉప్పు, కారం, నెక్స్ట్ టమోటాలు యాడ్ చేసి నెక్స్ట్ దానిలోనికి సరిపోయినన్ని వాటర్ వేసి కొద్దిగా నూనెను కూడా యాడ్ చేస్తానండి. విజిల్ వచ్చేటప్పుడు వాటర్ మొత్తం బయటికి రాకుండా ఉండడానికి ఈ విధంగా నేను పప్పును అనేది చేస్తానండి. అన్నం పప్పు అయ్యే లోపల నేను ఈ సామాన్లు మొత్తం కడిగేస్తానండి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, vlog అనేది కంటిన్యూ అవుతుంది.
ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా నాలాగే పెళ్లి కాకముందు ఒక్క పని చేయకుండా పెళ్ళైన తర్వాత అన్ని పనులు చేస్తున్న వారు ఎవరైనా ఉంటే గన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఏమని ఫీల్ అవుతున్నానంటే నేను ఒక్కదాన్నే ఈ పనులు చేస్తున్నానని ఫీల్ అవుతున్నానండి. ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాషింగ్ మిషన్ అనేది కంప్లీట్ అయ్యిందండి. బట్టలు తీసేసి బయటికి వాషింగ్ మిషన్ నుంచి ఆరేసి రావాలండి. నెక్స్ట్ ఏమో అన్నం ఉడికింటే వంచేసానండి. నెక్స్ట్ పప్పు కూడా ఉడికింటే దింపేశానండి. ఎనిపి తర్వాత పెట్టాలి. వీడియో అనేది లాంగ్ అవుతుందేమోనని ఆ క్లిప్స్ అనేవి ఇంక్లూడ్ చేయలేదండి. ఈ విధంగా ఉంటుందండి నాకు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా routine అనేది. మీకు మీలో ఎవరికైనా నా వీడియో అనేది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please friends, support to my channel.